హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కార్తీక రెండో సోమవారం కదా, అందుకని అయితే శివయ్యకి అయితే నేను కొబ్బరి నీళ్ళతోటి అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. ఇంకా పసుపు, గంధం, కుంకుమ, విభూదితో అయితే మంచిగా అయితే అభిషేకం చేసుకొని, సుగంధ ద్రవ్యాలతో కూడా అభిషేకం చేసుకొని, మంచిగా హారతి ఇచ్చుకొని, ధూపం వేసి ఇలా పూజ అభిషేకం అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే మంచిగా తులసి దళాలతోటి గోవిందనామాలు చెప్పుకుంటూ, అష్టోత్తరం చదువుకుంటూ, ఇంకా తులసి దళాలతో అర్చన అయితే మంచిగా చేసుకున్నాను పువ్వులతోటి. ఇంకా శివయ్యకి అయితే నారికేల దీపం పెట్టుకొని ఇలా బిల్వపత్రికలతోటి పువ్వులతోటి మంచిగా అర్చన చేసుకున్నాను అనమాట. ఇంకా శివ ఇంకా మనకు ఎంత మంచిగా పూజ చేసుకుంటే అంత బాగుంటుంది. ఇంకా పంచహారతి అయితే ఇచ్చి ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈరోజు శివాలయంకి, విష్ణు ఆలయంకి వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది.